Marwadi go back ఇప్పుడు hyderabad లో కొంతమంది నడిపిస్తున్నారు. రోజు రోజుకి సోషల్ మీడియా పుణ్యమా అని బాగానే స్ప్రెడ్ అవుతోంది. అయితే ఇది కరెక్టా రాంగా అనే దానిపై గట్టిగానే చర్చ నడుస్తోంది. పొలిటికల్ కలర్ కూడా వచ్చేసింది. బీజేపీ వాళ్ళు ఈ గో బ్యాక్ నినాదాన్ని వ్యతిరేకిస్తుంటే కొందరు పార్టీ పేరు చెప్పకుండా సమర్థిస్తున్నారు. జనరల్ గా వాళ్లలో ఎక్కువ మంది గుజరాత్, రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు బీజేపీని ఎక్కువగా సమర్థిస్తారు. మరి వ్యతిరేకించే వాళ్ళు ఎవరో అర్థమవుతోంది కదా, అధికారంలో లేని వాళ్లే అని చెప్పవచ్చు. ఒక పార్కింగ్ గొడవలో ఒక కుర్రాడిని మార్వాడీలు కొందరు కొట్టినందుకు ఈ ఇష్యూ మొదలైంది. అయితే ఇంత బాగా ఎందుకు చర్చ నడుస్తుందంటే చాలా మంది మనసులో ఇది ఉండబట్టే అది బర్స్ట్ అవుతుందని చెప్పవచ్చు. గోల్డ్ దగ్గర నుంచి కిరాణా షాపుల దాకా చాలా చోట్ల ఈ మార్వాడీలు మనకు కనబడతారు. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, సిమెంట్, స్టీల్ లాంటి వాటిలో కూడా వాళ్లే కనపడతారు. వీరి వల్ల స్థానికులకు వ్యాపారం చేయలేకపోతున్నారనే వాదన కొందరు వినిపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పాలి. ఎందుకంటే ఏ వ్యాపారానికైనా డబ్బు పెట్టుబడిగా పెట్టాలి. ఆ పెట్టుబడి వారికే దొరుకుతుంది. ఎందుకంటే వారి కుటుంబాల్లో వ్యాపారం కోసం డబ్బులు ఒకరికొకరు ఇచ్చుకునే సంప్రదాయం ఉంది. మనోళ్ళు ఎంతమంది వారి ఫ్యామిలీస్లో వ్యాపారం చేస్తామంటే డబ్బులు ఇస్తారు? ఎవ్వరూ ఇవ్వరు. ఎందుకంటే నష్టం వస్తే పోయినట్లే కదా అని ఫీల్ అవుతారు. వాళ్ళు అలా కాదు, ఒక కమ్యూనిటీగా సాయం చేసుకుంటారు. అదే వారి విజయ రహస్యం. నష్టాలొచ్చినా ఆదుకునేది వాళ్లే, కానీ మోసాన్ని వాళ్ళు సహించరు. ఎవరైనా మోసం చేస్తే మాత్రం వాళ్లకు ఇక పైసా కూడా కమ్యూనిటీ నుంచి రాదు. అందుకే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. ఇక కొందరైతే మార్వాడీల అలవాట్ల గురించి పాజిటివ్గా మొదలెట్టారు. వెజ్ ఏ అలవాట్లు ఉండవని అలా. ఇది కూడా కరెక్ట్ కాదు. జనరేషన్లు మారిన కొద్దీ వారిలోనూ మార్పులొచ్చాయి. వారి లైఫ్ స్టైల్స్ కూడా మారిపోయాయి. అందరిలాగే వారిలోనూ ఉన్నారు. అయితే మార్వాడీలు స్థానికులను సిబ్బందిగా పెట్టుకోకుండా వాళ్ళ వాళ్ళనే పెట్టుకుంటారనేది కూడా ఒక ఆరోపణ. ఇది కొంతవరకు నిజమే అని చెప్పవచ్చు. వాళ్లకు నమ్మకంగా ఉంటారని వాళ్ళ వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఎవరైనా ఇతరులు కూడా నమ్మకంగా ఉంటే వాళ్ళను కూడా వాళ్ళ మనుషుల్లాగే చూసుకుంటారు. ఇక్కడ నమ్మకమే ముఖ్యం. మనోళ్ళు కూడా అంతే కదా. మన కులపోడు అని తెచ్చుకుంటారు, లేదంటే నమ్మకంగా ఉంటే వేరే కులపోడినైనా తమ వాడిగా చూసుకుంటారు. వాళ్ళు కూడా అంతే. ఆర్థిక సంక్షోభాలు వచ్చినప్పుడు జనాల్లో పేద ధనిక అంతరాలు బాగా పెరిగిపోయినప్పుడే ఇలాంటి వాదనలు ముందుకొస్తుంటాయి. ఎవరి వల్ల నష్టపోతున్నామని, ఎవరో వెళ్ళిపోతే బాగుపడతామని అనుకుంటే పొరపాటే. రీటైల్ మార్కెట్లోకి కార్పొరేట్లు వచ్చాకే చిన్న చిన్న వ్యాపారాలకు దెబ్బ మొదలైంది. తర్వాత ఆన్లైన్ వచ్చాక ఆ ప్రాబ్లం ఇంకా పెరిగింది. అయితే వాళ్ళెవరిని మనోళ్ళు ఏమీ అనలేరు. వారు కనపడరు, వినపడరు. ఆ వ్యవస్థలు పెద్దవి. వ్యాపారం దెబ్బతింటుంది, లాభాలు తగ్గిపోయాయి, ఆదాయం తగ్గిపోయింది అంటే ఆ కోపానికి కారణం ఎవరో ఒకరు కనపడాలి. ఇప్పుడు అనుకోకుండా ఓ ఘటన మనసులోని కోపాన్ని బయటకు తెచ్చింది. అది మార్వాడీల మీదకు మళ్ళింది అంతే.
భారతదేశంలో ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. అంతెందుకు, మనం మన పిల్లలను ఎన్ఆర్ఐలుగా మార్చేస్తున్నాం. వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తున్నారు. మరి వాళ్ళను కూడా అలాగే తరిమిస్తే? ఇప్పుడు ట్రంప్ చేస్తుంది అదే కదా. మరి ట్రంప్ను మనం తప్పుపడుతూ అదే కాన్సెప్ట్ మన దగ్గర మార్వాడీలకు అప్లై చేస్తే ఎలా? ఆలోచించండి.